నమస్తే. ఆంధ్ర నాయక శతకాన్ని మొదలు పెడతాను. పక్షంబు గలదండ్రు పాండుపుత్రులయందు పాండవుల్ పడినట్టి పాటులేమి! పూర్వజన్మమునందు పూజించె గజమండ్రు గజరాజు పొందిన గాసి ఏమి! అలకు చేలునకు బాల్య స్నేహితుడవండ్రు నెరికుచేలుడు పడ్డ నెవ్వలేమి! ప్రహ్లాదుడా జన్మ భక్తియుక్తుండండ్రు ప్రహ్లాదుడొందిన బాధలేమి! ఎంత ఆలస్యమున వారి నేలినాడవు ఇట్టిదే నీదయారసంబించి చూడ. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ పద్యంలో కవి శ్రీకృష్ణుడు చేసిన పనులు తొందరగా చేయలేదు, నువ్వు చాలా ఆలస్యం చేసావు నీ భక్తుల్ని కాపాడటంలో అంటూ ఆక్షేపిస్తున్నాడు. పక్షంబు గలదండ్రు పాండుపుత్రులయందు పాండవుల్ పడినట్టి పాటులేమి. నీకు పాండవులంటే పక్షపాతం అని అందరూ అంటారు కదా, లోకంలో అందరూ చెప్పుకుంటారు శ్రీకృష్ణుడికి పాండవ పక్షపాతం ఉంది అంటే వాళ్ళ వైపు ధర్మం ఉంది కాబట్టి అటువైపు నిలిచాడు, అది వేరే సంగతి. కానీ పాండుపుత్రులంటే అతనికి పక్షపాతం ఉంది అని అందరూ చెప్తారు. మరి అలాంటప్పుడు పాండవులు పడినట్టి పాటులేమి, వాళ్ళ మీద నీకు అంత పక్షపాతం ఉంటే వాళ్ళకి ముందే కష్టాలేమీ కలగకుండా చూడాలి కదా. వాళ్ళు చిన్నప్పటి నుండి తర్వాత రాజ్యానికి వచ్చే వరకు కూడా ఎన్ని కష్టాలు పడ్డారు. చిన్నతనంలో దుర్యోధనుడేమో భీముణ్ణి అర్జునుణ్ణి ఎలాగైనా సంహరించాలని చూశాడు. ఆ తర్వాత వాళ్ళకి రాజ్యం కొంత ధృతరాష్ట్రుడు ఇచ్చినప్పుడు అక్కడికి పంపించినప్పుడు లాక్షాగృహాన్ని కట్టించి దాన్ని కాల్పించి అందులో పాండవులు చచ్చిపోయేటట్లు చేయాలనుకున్నాడు. ఇంకా ఆ తర్వాత రాజ్యానికి వచ్చారు, ఏదో కొంత బాగున్నారు అనుకునేసరికి ఆ సమయంలో జూదానికి పిలిచి ఆ ద్రౌపదికి గొప్ప అవమానాన్ని చేశారు. ఆ తర్వాత మళ్ళీ మరొకసారి జూదం ఆడినప్పుడు వనవాసానికి పంపించారు. 12 ఏళ్ళు వనవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం అన్నారు. ఆ తర్వాత పోనీ వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చాడా అంటే మళ్ళీ ఇవ్వలే. ఇవ్వకుండా నేను ఇవ్వను, సూది మనం మోపినంత కూడా ఇవ్వనన్నాడు. అలాగని యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఆ యుద్ధం కూడా జరుగుతున్నప్పుడు కూడా ఎన్నో రకాలైన కష్టాలు పడ్డారు. అయితే ఇన్ని కష్టాలు వాళ్ళు పడిన తర్వాత ఎప్పుడో నువ్వు వాళ్ళని రక్షించావు. ఆ కురుక్షేత్ర యుద్ధంలో మొత్తానికి అందరూ సంహరింపబడ్డారు. ఆ తర్వాత ధర్మరాజుకి రాజ్యం వచ్చింది. అంతవరకు వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు కదా, మరి నీకే కనుక వాళ్ళ మీద పక్షపాతం ఉంటే వాళ్ళు అలా కష్టాలు పడకుండా ముందే రక్షించవచ్చు కదా అంటున్నాడు. కానీ ఎప్పటికప్పుడు అడుగడుక్కి శ్రీకృష్ణుడు కాపాడుతూనే ఉన్నాడు వాళ్ళని. కానీ కావాలనే ఇక్కడ కవి ఈ రకంగా ఆక్షేపిస్తున్నాడు. పూర్వజన్మమునందు పూజించే గజమండ్రు గజరాజు పొందిన గాసి ఏమి. ఆ ఏనుగు వనంలో విహరిస్తున్నప్పుడు మందతో పాటు దప్పికై ఆ కాసారంకి వెళ్ళింది. పెద్ద కాసారం అది. ఆ కాసారంలో దిగి జలక్రీడలు ఆడుతున్న సమయంలో ఒక మొసలి దాని కాలు పట్టుకుంది. పట్టుకుంటే దాన్ని విడిపించుకోలేక అహోరాత్రులు దాంతో యుద్ధం చేసింది ఆ గజరాజు. చేసిన తర్వాత కొన్నాళ్ళకి శరీరం చిక్కిపోయి శక్తి తగ్గిపోయి అప్పుడు నాకు ఇంకెవరూ గతి లేరా, నన్ను రక్షించేవాళ్ళు లేరా అంటూ ఆలోచించినప్పుడు ఆ భగవంతుడి మీద మనస్సు కుదిరింది. పూర్వజన్మ జ్ఞానం కలిగింది. అంటే పూర్వజన్మ పుణ్యఫలం వలన భగవంతుడిని ధ్యానించాలనే ఆలోచన అప్పుడు వచ్చింది ఆ గజరాజుకి. అంతవరకు తను మామూలుగా ఒక ఏనుగు ఆ వనంలో విహరిస్తోంది, తన కిందన ఎంతోమంది సైన్యం ఉంది, నాకు అడ్డు లేదు అదుపు లేదు అని విహరించింది కదా. ఆ తర్వాత మరణాసన్నం అయినప్పుడు ఆ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల, అది కూడా అందరికీ అది లభించదు, మరణం ఆసన్నం అయినప్పుడు కూడా ఆ భగవంతుడి మీద మనస్సు నిలవదు. కానీ ఆ గజరాజుకి పూర్వపుణ్య ఫలం వల్ల ఆ జ్ఞానం అప్పుడు కలిగింది. కలిగి భగవంతుడిని ధ్యానించింది. అందుగురించి ఇక్కడ ఏమంటారంటే పూర్వజన్మమునందు పూజించ గజమండ్రు గజరాజు పొందిన గాసి ఏమి. ఆ గజరాజు నిన్ను పూర్వజన్మంలో కూడా పూజించింది అంటారు. అతను అసలు ఆ గజరాజు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి మహారాజు. ఆ ఇంద్రద్యుమ్న మహారాజు గొప్ప భక్తుడు. అతను ఒకసారి ఆ అరణ్యంలో ఒక కొండ మీద తపస్సు చేసుకుంటున్న సమయంలో అక్కడికి గౌతమ మహర్షి వచ్చాడు. వచ్చినప్పుడు ఇతను ఆ ధ్యానం సమాధిలో ఉండి చూడలేదు, గమనించలేదు. గమనించకపోయేసరికి కోపం వచ్చి అతను ఏం చేశాడంటే, నువ్వు ఏనుగులాగా తెలివి లేకుండా ప్రవర్తించావు కాబట్టి నువ్వు ఏనుగు అయిపోని శపించేశాడు. అందువల్ల అతను భూలోకంలో గజంగా అంటే ఏనుగుగా పుట్టాడు. ఆ రకంగా ఉంటున్న సమయంలో ఆ గజరాజు ఆ కొలంలో దిగడం, ఆ తర్వాత మొసలి ఆ కాలుని పట్టుకోవడం, దాంతో 1000 సంవత్సరాలు యుద్ధం చేయడం, ఆఖరికి క్షీణించిపోవడంతో శక్తి భగవంతుని ప్రార్థించడం జరిగింది.
అందుగురించి అతనే మామూలుగా పూజించినంత మాత్రాన తొందరగా నువ్వేమీ దర్శనం ఇవ్వలేదు. మొసలితోటి ఎన్నాళ్ళో యుద్ధం చేసి చేసి కష్టపడి ఆ తర్వాత కదా నిన్ను ప్రార్థిస్తే నువ్వు వచ్చావు. అలాంటప్పుడు ముందు జన్మలోనే అతను అంత పుణ్యాత్ముడైతే మొసలి పట్టుకోగానే వచ్చి నువ్వు రక్షించాలి కదా, కానీ రక్షించలేదు నువ్వు అప్పుడు. అలా కుచేలునకు బాల్య స్నేహితుడు వండ్రు నెరి కుచేలుడు పడ్డ నెవ్వలేమి. ఆ కుచేలుడు ఉన్నాడు నీ స్నేహితుడు, అతడు నీకు బాల్యంలో గురువు దగ్గర ఉన్నప్పుడు స్నేహితుడు కదా. ఆ స్నేహితుడు ఉన్నప్పుడు తర్వాత పెద్దవాళ్ళు విడిపోయిన తర్వాత స్నేహితుడు ఎలా ఉన్నాడో ఏమిటో అని ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ఏమీ ఆలోచించలేదు. ఆ కుచేలుడు పాపం బీదరికంతో ఎంతో కష్టపడి బహు సంతానం కలిగి వాళ్ళకి తిండి కూడా పెట్టలేనంతటి దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తూ నిన్ను దర్శించుకుంటే ఏదైనా సహాయం చేస్తావేమో అని భార్య సలహా ఇచ్చినప్పుడు వచ్చాడు. అప్పుడు కదా నువ్వు అతన్ని చూసి కరుణించావు, అతనికి సంపదలను ఇచ్చావు. మరి స్నేహితుడు ఉన్నప్పుడు అతను అంత కష్టపడుతుంటే ముందే అతనికి సహాయం చెయ్యొచ్చు కదా, నువ్వు చేయలేదు. ప్రహ్లాదుడు ఆజన్మ భక్తి యుక్తుండండ్రు ప్రహ్లాదుడు అందిన బాధలేమి. ఆ ప్రహ్లాదుడు ఆజన్మ భక్తుడు. ఎందుకంటే గర్భంలో, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే విష్ణునామాన్ని జపిస్తున్నాడు ప్రహ్లాదుడు. ఆ నారదుడి ఉపదేశం వల్ల విన్నాడు. విని ఆ గర్భంలో నుండి బయటికి రాకుండానే నారాయణ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. అటువంటి ఆ ప్రహ్లాదుడు అంత గొప్ప భక్తుడు కదా, అతడు ఏం తక్కువ బాధలు పడ్డాడా? తండ్రి వల్ల ఎన్ని బాధలు పడ్డాడు. తండ్రి అతన్ని అగ్నిలో తోయించాడు, సముద్రంలో విసిరివేయించాడు, కొండ మించి తోయించేశాడు, పాముల చేత కరిపించాడు, ఏనుగుల చేత తొక్కించాడు, ఇన్ని బాధలు పెట్టాడు చిన్న బాలుడని చూడకుండా. అన్ని బాధలు అతడు పడుతున్నప్పుడు కూడా నువ్వేమేం మాట్లాడకుండా ఊరుకున్నావు. చివరికి ఎప్పుడో ఆ బాలుణ్ణి గదమాయించి ఎక్కడ చూన్నాడు రా నీ విష్ణు అని అడిగినప్పుడు కదా నువ్వు ప్రకటమై ఆ హిరణ్యకశిపుణ్ణి చంపేవు. అందు గురించి ఎంత ఆలస్యమున వారి నేలినాడు, ఎంత ఆలస్యంగా వాళ్ళందరినీ రక్షించావు. అలా కాకుండా వాళ్ళు మొరపెట్టుకోకుండా ముందే నువ్వు వాళ్ళందరి మీద దయ ఉంటే రక్షించాలి, కష్టాలు పడకుండా. కానీ వాళ్ళు అన్ని కష్టాలు పడిన తర్వాత వచ్చి వాళ్ళని రక్షించావు. ఇట్టిదే నీ దయారసం పెంచి చూడ, నీ దయారసం ఇలాంటిదా స్వామి? ఎన్నాళ్ళో కష్టపడిన తర్వాత నువ్వు వచ్చి రక్షిస్తావు, అంతవరకు అలాగ బాధలు పడుతూ ఉండవలసిందేనా అని అడుగుతున్నాడు. తర్వాత పద్యం. అనఘమౌ విప్రసత్రాన్నమింగిలి చేసి తీవెమున్ క్రతుభోక్త నేనేయనుచు సవతి కొమాళ్ళ సమయించి తందరి తరుగని రాక్షసాంతకుడననుచు బంధువులన్యోన్య వైరానుహతులుగా నడచితి భూభారహారివనుచు బలిమినన్య స్త్రీల పట్టితి వెందరి నస్ఖలద్ బ్రహ్మచర్యమతి ననుచు లోకమున నడ్డమెవ్వరు లేకయునికి హద్దులేకిట్లు నడిచితి వళుకుమాలి చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. శ్రీకృష్ణుడు గోపబాలురితో పాటు ఆ అడవులకి ఆ దూడల్ని మేపుకుని రావడానికి వెళుతూ ఉండేవాడు కదా. అలాగ ఒకసారి వెళ్ళినప్పుడు అక్కడ ప్రక్కనే కొంతమంది బ్రాహ్మణులు చక్కగా ఒక యజ్ఞాన్ని చేస్తున్నారు. ఆ యజ్ఞం చేస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు అతని తాలూకు స్నేహితులు అందరూ కూడా ఆ అడవిలో చాలా ఆకలి కలిగి ఉన్నారు. ఆకలి వేసినప్పుడు ఈ సమయంలో మనకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు చెప్పాడు, ఆ ప్రక్కనే యజ్ఞం జరుగుతోంది కదా, అక్కడికి వెళ్ళి మీరు అడగండి, ఎవరైనా వెళ్ళి అడిగితే వాళ్ళు ఇస్తారు ఏదైనా అని చెప్పాడు. చెప్తే ముందు గోపబాలుడు కొంతమంది వెళ్ళి అడిగారు. అడిగితే యజ్ఞం చేస్తున్నప్పుడు మేము ఏది ఇవ్వము, పూర్తిగా అవ్వాలి యజ్ఞం అయిన తర్వాత చూద్దాం అన్నారు ఆ చేస్తున్న వాళ్ళంతా. కానీ ఆ బ్రాహ్మణుల తాలూకు భార్యలు ఉన్నారు కదా, వాళ్ళకి శ్రీకృష్ణుడు అంటే ఎంతో భక్తి. ఆ గోపబాలుడు తిరిగి వచ్చి వాళ్ళు ఇవ్వమన్నారు ఆహారం అని చెప్పేశారు శ్రీకృష్ణుడికి. ఆహా అలాగా అన్నాడు శ్రీకృష్ణుడు. ఈ లోపల ఏం చేశారంటే ఈ విప్రుల యొక్క భార్యలంతా కూడా వెంటనే తమ వండిన పదార్థాలన్నీ తీసుకుని వచ్చారు శ్రీకృష్ణుడి దగ్గరికి. నీ అంతటి వాడు ఆహారం కోరితే ఇవ్వకపోవడమా స్వామి, తీసుకో అంటూ అవన్నీ తెచ్చి ఇచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడు తాను తిన్నంత తిన్నాడు, మిగిలిందంతా గోపబాలురికి పంచిపెట్టాడు. దాంతో విప్రులందరికీ చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి కృష్ణుడితోని నిందించడం మొదలుపెట్టారు. అప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ళందరికీ కూడా జ్ఞానాన్ని కలిగించాడు. నేనే క్రతువు చేయడం మీరు ఎందుకు చేస్తున్నారు అంటే నా గురించి, అంటే మహావిష్ణువుని సంతృప్తి పరచాలని క్రతువు జరుపుతున్నారు, యజ్ఞాన్ని చేస్తున్నారు. యాగ భోక్తని నేనే, అసలు నాకే మీరు ఆ హవిస్సులని సమర్పిస్తున్నారు. అలాంటప్పుడు నేను ప్రత్యక్షంగా తింటే తప్పే ఉంది. మీ సత్రయాగం చేస్తున్నప్పుడు ఆ యాగంలో వేసే హవిస్సుల రూపంలో వేసేటటువంటి ఆహారాన్ని నేను స్వయంగా స్వీకరించాను అంటూ వాళ్ళకి బోధించాడు. అప్పుడు వాళ్ళు కూడా తమ తప్పు తెలుసుకుని శ్రీకృష్ణుడికి నమస్కారం చేశారు. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అనఘమం విప్రసత్రాన్నము ఎంగిలి చేసి ఈవె మున్ క్రతుభోక్త నేనే అనుచు. నువ్వు ఆ సత్రయాగం అంటే అదొక రకమైనటువంటి యజ్ఞం అన్నమాట. ఆ యజ్ఞంలో చేస్తున్నటువంటి నైవేద్యం పెట్టడానికి చేసినటువంటి అన్నాన్ని నువ్వు ముందు తిన్నావు, ఎంగిలి చేస్తావు. అది అంటే ఎప్పుడైనా సరే ఏవైనా పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా చేసినప్పుడు ముందు అంతా పూజ అయిన తర్వాత భగవంతుడికి నివేదన చేసిన తర్వాత ప్రసాదంగా తీసుకోవాలి. అది మామూలుగా సాంప్రదాయం. కానీ ఇక్కడ శ్రీకృష్ణుడు ఏం చేశాడు, అక్కడ యజ్ఞం పూర్తి అవ్వకుండానే ఇక్కడ అన్నాన్ని తిన్నాడు. అందుకని అది ఎంగిలి చేసినట్లు అయిపోయింది అనమాట ఆ నైవేద్యం. కానీ అతను భగవంతుడి స్వరూపం, ఆ భగవంతుడికి సమర్పించవలసిన పరోక్షంగా సమర్పించవలసింది ప్రత్యక్షంగా తీసుకున్నాడు అనమాట. అది ఇక్కడ ఆక్షేపిస్తున్నాడు, నువ్వు ఎంగిలి చేసావు సుమా ఆ రోజు ఆ సత్రయాగం జరుగుతున్నప్పుడు అన్నాన్ని అన్నాడు. సవతి కొమాళ్ళ సమయించి తందరి తరుగని రాక్షసాంతకుడు ననుచు. నేను రాక్షస సంహారం చేయడానికే భూమి మీద జన్మించాను, దుష్ట సంహారం చెయ్యాలి, అందుకే అవతారాలు ఎత్తాడు. ఎందుకంటే రాక్షసులు దుర్మార్గులైపోయి బాధిస్తూ ఉంటే జనుల్ని వాళ్ళకి దిక్కు తెన్ను దోచకుండా బాధపడుతున్నారని ఎన్నో అవతారాలు ఎత్తి ఆ రాక్షసుల్ని సంహరించాడు. అయితే దేవతలందరూ అదితి కుమారులు, దితి కుమారులందరూ దైత్యులు అంటే రాక్షసులు. అయితే ధను అని ఇంకొక భార్య ఉంది కశ్యపుడికి, అంటే వీళ్ళంతా కశ్యపుడు భార్యలు అనమాట. ఆ ధనువు యొక్క కుమారులందరూ దానవులు. ఈ రకంగా ఏంటంటే వాళ్ళంతా సవతులు కదా, ఆ సవతుల యొక్క కుమారులు అంటే దితి కుమారుల్ని ఆ ధను కుమారుల్ని కూడా నేను రాక్షసాంతకుణ్ణి అని చెప్పి వాళ్ళందరినీ నువ్వు సంహరించావు. నీ అన్నదమ్ములే వాళ్ళు, అన్నదమ్ముల్నే నువ్వు సంహరించావు. ఎందుకంటే నువ్వు రాక్షసాంతకుడు కానీ అందరికీ బిరుదు ఇచ్చారు కదా నీకు, అందుకని. అసలు నిజంగా జరగవలసింది అదే కదా. ఎందుకంటే రాక్షసులు కనుక చెలరేగిపోయి ధర్మం ఎక్కడా నడవకుండా న్యాయం ఎక్కడా లేకుండా ఎంతసేపు హింస చేస్తూ ఉంటే ఈ లోకంలో సజ్జనులు జీవించలేరు. అందుగురించి అన్ని అవతారాలు ఎత్తి రాక్షసులందరినీ సంహరించాడు. బంధువులు అన్యోన్య వైరానుహతులుగా నడచితి భూభారహారి ననుచు. బంధువులు అన్యోన్య వైరులుగా అంటే ఇప్పుడు ఏమిటి, కౌరవులు పాండవులు ఇద్దరు కూడా బంధువులే కదా, వాళ్ళు దాయాదులు. కానీ ఇతని వల్ల అంటే ఇతని రాయబారంలో వాళ్ళని బాగా ఎగసన దోశాడు. ఆ తర్వాత ధర్మ స్థాపన చెయ్యాలి, కురుక్షేత్ర యుద్ధంలో ఎక్కువ మంది మరణించాలి, మరణించినప్పుడే భూభారం తగ్గుతుంది. భూమికి దుర్జనులు ఎక్కువైపోయి భరించలేనంత బాధ కలుగుతోంది భూదేవికి. అందువల్ల వీళ్ళందరినీ సంహరించాలన్న ఉద్దేశంతో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. 11 అక్షౌహిణీలు కౌరవులు, 7 అక్షౌహిణీలు పాండవులు, 18 అక్షౌహిణీల సైన్యం అంతా నశించిపోయింది కురుక్షేత్ర యుద్ధంలో. ఆ రకంగా భూభారాన్ని తగ్గిస్తానంటూ నువ్వేం చేసావు, బంధువులు ఇద్దరూ కూడా దెబ్బలాడుకుంటూ ఉంటే వైరులుగా మారిపోయి యుద్ధం చేస్తూ ఉంటే చాలా బాగా చేస్తున్నారు యుద్ధం అని చూస్తూ ఊరుకున్నావు. ఎందుకంటే నువ్వు భూభారాన్ని తగ్గించాలి కదా, అందుకు. బలిమి నన్య స్త్రీల పట్టితి వెందరిని అస్థల బ్రహ్మచర్యమతి ననుచు. శ్రీకృష్ణుడికి ఎనమండుగురు పట్టమహిషులు.
కాకుండా 16,000 మంది రాజకుమార్తెలను కూడా వివాహం చేసుకున్నాడు. ఆ 16,000 మంది నరకాసురుడు రాజకుమార్తెలందరినీ తెచ్చి చెరసాలలో బంధించాడు. 16,000 మందిని బంధించినప్పుడు ఇతను యుద్ధం చేసి నరకాసురుని సంహరించిన తర్వాత ఆ రాజకుమార్తెలందరినీ కూడా విడిపించాడు. విడిపించి మీ మీ రాజ్యాలకు మీరు వెళ్ళొచ్చు అని చెప్తే వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుని చూసిన వెంటనే మేము నిన్ను తప్ప ఇంకెవరిని వివాహం చేసుకోమని చెప్పారు. అప్పుడు ఆ 16,000 మందిని కూడా ఇతను వివాహం చేసుకున్నాడు. ఆ రకంగా వివాహం చేసుకున్న తర్వాత ద్వారకకి తీసుకెళ్ళాక ఒక్కొక్కరికి ఒక్కొక్క భవనాన్ని కట్టించి ఇచ్చాడు. నారదుడు ఒకసారి ఈ భవనాల్లో ఎలా ఉంటున్నాడు శ్రీకృష్ణుడు, ఎరమండుగురే కాకుండా 16,000 మంది ఉన్నారు, వీళ్ళందరితో సంసారం ఎలా చేస్తున్నాడు ఒక్కడు అని చూద్దాం ఎలాగ చేస్తున్నాడు అని వచ్చి చూశాడు కూడా. చూస్తే ఏ ఇంటికి వెళ్ళినా శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు. ఒక దగ్గర వీణ వాయిస్తూ, ఒక దగ్గర నృత్యం చేస్తూ, ఒక దగ్గర భోజనం చేస్తూ, ఇంకొక దగ్గర సల్లాపలా ఆడుతూ, ఇంకొక దగ్గర ఉయ్యాలు ఊగుతూ, ఈ రకంగా రకరకాల పనులు చేస్తూ అందరి ఇళ్లలో కనిపించాడు. కనిపించినప్పుడు ఆశ్చర్యపోయాడు నారదుడు. ఓహో, నేను అనవసరంగా ఈ పనికి పూనుకున్నాను, ఆ భగవంతుడిని నేను పరీక్షించడం ఏంటి అని బుద్ధి తెచ్చుకున్నాడు. తర్వాత ఒకసారి ఈ లోకంలో అస్ఖలిత బ్రహ్మచర్యం గలవాళ్ళు ఎవ్వరు అనే ప్రశ్న వచ్చింది. ఎందుకంటే అస్ఖలిత బ్రహ్మచర్యం అంటే పూర్తిగా బ్రహ్మచారిగా ఉండడం అనమాట, వివాహం చేసుకోకుండా. ఆ రకమైన వాళ్ళు ఎవరున్నారు ఈ లోకంలో అంటే ముందు చాలామంది భీష్ముడి పేరు చెప్పారు. భీష్ముడి పేరు చెప్తే భీష్ముడు వెళ్ళి దగ్గరికి వెళ్ళి, మీరు అస్ఖలిత బ్రహ్మచర్యం వహించారు కదా, చాలా చక్కగా చేశారు, ఆ ఆచారాన్ని, ఆ నియమాన్ని పాటించారు అని పొగిడితే అతను అన్నాడు, నేను అస్ఖలిత బ్రహ్మచారిని కాను, నేను వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేశాను, వివాహం చేసుకోలేదు. కానీ ఆ అంబ, అంబిక, అంబాలిక ముగ్గురిని తెచ్చాను కదా కాశీరాజు కుమార్తెల్ని, అప్పుడు ఆ అంబ నన్ను వివాహం చేసుకోమంది. ఎందుకంటే ఆమె ముందు అనుకున్న వివాహం చెడిపోయింది, అందువల్ల నన్ను చేసుకోమని అడిగినప్పుడు నేను ప్రతిజ్ఞ చేశాను కాబట్టి చేసుకోనన్నాను. కానీ ఆ సమయంలో నాకు ఆమె మీద కొంచెం మోహం కలిగింది మనసులో, కానీ నేను బయటికి చెప్పలేదు, నా ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలని వివాహం చేసుకోలేదు, అంచేత నేను అస్ఖలిత బ్రహ్మచారిని కాను అని చెప్పేశాడు. ఆ రకంగా చెప్పిన తర్వాత ఇంకెవరున్నారు ఇక్కడ అని ఆలోచించారు అందరూ. నారదుడు అయ్యి ఉంటాడు, నారదుడు కూడా వివాహం చేసుకోలేదు అని నారదుడి దగ్గరికి వెళ్ళి మీరు అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని పాటించారు అంటే నారదుడు కూడా నేను అస్ఖలిత బ్రహ్మచారిని కాను, ఎందుకంటే ఒకప్పుడు విష్ణు మాయ నన్ను ఆవరించింది, ఆవరించినప్పుడు నేను స్త్రీగా మారిపోయాను, మారిపోయి ఎంతోమంది పిల్లల్ని కన్నాను, తర్వాత చాలా బాధలు పడ్డాను, ఎంతో ఆ సంసారంలో మునిగి తేలేను, అంచేత నేను కూడా కాను అని చెప్పాడు. అప్పుడు ఎవరు ఇంతకీ అస్ఖలిత బ్రహ్మచారి అని అంటే అందరూ ఏకగ్రీవంగా శ్రీకృష్ణుడు అని చెప్పారు. శ్రీకృష్ణుడు 16,000 మంది భార్యలు, 80 మంది పట్టమహిషులు ఉంటూ ఉంటే ఎలాగయ్యాడు అస్ఖలిత బ్రహ్మచారి అని ఆశ్చర్యపోయారు అందరూ. అప్పుడు ఆ భీష్ముడు, నారదుడు మొదలైన వాళ్ళందరూ చెప్పారు, ఆయన ఆ రూపాల్లో అన్ని రూపాల్లో కనిపిస్తున్నాడు, అన్ని రూపాల్లోనే ఆయనే ఉన్నాడు. ఆయన బయటికి రమిస్తున్నట్టు కనిపిస్తున్నాడు, కానీ ఆయన మనస్సులో ఏమీ లేదు. ఆయన అవతల వాళ్ళని సంతోషపెట్టడానికి ఆ విధంగా నాటకం ఆడుతున్నాడు, లీలా మానుష విగ్రహుడు. అంతేగాని ఆయనకు ఒక రకమైన రాగద్వేషాలు కానీ లేదా మోహం కానీ ఇలాంటివేవి ఆయన అంటవు. అందుకని అతడే అస్ఖలిత బ్రహ్మచారి అని అందరూ చెప్పుకున్నారు. అది ఇక్కడ చెప్తూ నువ్వు అస్ఖలిత బ్రహ్మచారివి అని అంటారు కదా, మరి అంతమంది స్త్రీలని ఎందుకు వివాహం చేసుకున్నావయ్యా? 16,000 మంది స్త్రీలను చేసుకుంటారా ఎవరైనా అంటూ అడుగుతున్నాడు. అందుగురించి ఏమంటున్నాడంటే ఇన్ని రకాలుగా చెప్పి లోకమున అడ్డమెవ్వరు లేక యునికి, నువ్వే కదా ఈ లోకంలో గొప్పవాడివని అందరూ ఒప్పుకున్నారు, నీకెవ్వరూ అడ్డు చెప్పేవాళ్ళు లేరు అసలు. అందుకే హద్దు లేక ఇట్లు నడచితివి అಳುకుమాలి, ఏ మాత్రం భయం లేకుండా ఈ రకంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. అంతేగాని నిన్నెవరయ్యా ఇన్ని రకాలుగా చెప్తున్నారు అంటూ నిలదీసి అడుగుతున్నాడు అనమాట. ఆ రోజు అంటే యాగ భోక్త అన్నావు, తర్వాత రాక్షసాంతకుడిని అన్నావు, భూభారాన్ని తగ్గించడానికి వచ్చానన్నావు, అస్ఖలిత బ్రహ్మచారిని అన్నావు, ఇన్ని మాటలు చెప్తున్నావు నువ్వు. కానీ ఇవన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే లోకంలో నీకెవ్వరూ అడ్డు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి, నీకేమాత్రం భయం లేదు అందుకే అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు. కానీ అంతరార్థం అంతా కూడా ఆ భగవంతుడు చేసినటువంటి గొప్ప గొప్ప పనులన్నీ కూడా మనం ఒకసారి స్మరించడం అన్నమాట. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు కొన్ని పద్యాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.